సేవా సాధన. అమ్మ పని లక్ష్మి అని అనేవారు. లక్ష్మి అంటే బాహ్య సంపద మాత్రమే కాదు, కొన్ని సులక్షణాల కలయికను లక్ష్మి అంటాం. ఉత్సాహంగా ఉండటం, చురుకుదనం, అందరికీ ఆమోదయోగ్యమైన పనిచేస్తూ గౌరవాన్ని పొందటం, ఇటువంటి వాటిని లక్ష్మి అంటారు. ఇక్కడ అమ్మ పనిని లక్ష్మితో పోలుస్తున్నారు. అంటే పని అనేక సులక్షణాలు కలిగించేది అని. అమ్మ దగ్గర నళిని అనే మేనకోడలు ఉండేవారు. ఆమెకి ఆచారాల పిచ్చి. ఎప్పుడు ఎదుటివారు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అన్నీ పాటించారా లేదా చూస్తూ ఉండేది. అమ్మ ఇది చూసి ఒకసారి అంటారు, నళినికి పని పాట లేదు, అందుకే ఆ బుర్రలో నానా రకాల ఆలోచనలు తిరుగుతున్నాయి అంటారు. అందుకనే అమ్మ ఏం చెప్పేవారు, పని లేకుండా ఎప్పుడూ ఉండకూడదు, సోమరితనం నానా రకాల దురాలోచనలు మనలో కల్పిస్తుంది, ఎడతెరిపి లేకుండా పనిచేయటం వలన మొదటి స్థితిలో ఈ దురాలోచనలన్నీ కట్టుపడతాయి అంటారు. మనలో ఉన్న మూడు రకాలైన గుణాలు మన ఆచరణని ప్రభావితం చేస్తూ ఉంటాయి. వీటిని సత్వరజస్ తమో గుణాలు అని చెప్తారు. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజసత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా అని భగవద్గీతలో చెప్పబడింది. అంటే ఈ రజస్తమో గుణాలను సత్వగుణం ఆధిపత్యం వహిస్తే రజసత్వాల మీద తమో గుణం, తమస్సత్వాల మీద రజోగుణం ఒకదాని మీద ఒకటి ఆధిపత్యం చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే ఎప్పుడు ఏ గుణం యొక్క ఆధిపత్యం ఎక్కువ అవుతుందో ఆ గుణానికి తగ్గట్టుగా ఆ గుణ ప్రభావం వల్ల మన కార్యకలాపాల తీరు, ప్రవర్తన మారుతూ ఉంటాయి. సోమరితనం అనేది తమోగుణ ప్రభావం. నిద్ర, కర్తవ్యాన్ని నిర్వర్తించకపోవటం, మూఢత్వం, ఈ మూఢత్వం నుంచే దురాలోచనలు కలుగుతాయి. ఈ మూడు గుణాల వల్ల జీవి మరలా మరలా దేహం తీసుకోవాల్సి వస్తుంది. తమో గుణం ఎక్కువగా ఉన్న స్థితిలో, అంటే జడత్వ స్థితిలో కనుక మరణిస్తే పశుపక్షాదులుగా పుడతారు అని భగవద్గీతలో చెప్పబడింది. దీన్ని అతిక్రమించాలంటే రజోగుణ ప్రభావంతో, అంటే కర్మ ప్రవణతతో అలసత్వాన్ని అధిగమించాలి. అందుకే అమ్మ ఏమంటారు, సోమరితనంగా ఉండటం కంటే ఎప్పుడు ఏదో ఒక పని చేయాలి అని చెప్పారు.